ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యథాతథం ద్వితీయాధ్యాయం గీతాసారం 12వ శ్లోకం. నాత్వేహం జాతు నాశం నాత్వం నేమే జనాధిప న చైవ నా భవిష్యామః సర్వే వయమతః పరం. నా లేదు, తు కానీ, ఏవా నిశ్చయముగా, అహం నేను, జాతు ఎప్పుడును, నా అసం లేక ఉండలేదు, నా త్వం త్వం నీవు, నా ఉండకపోలేదు, ఇమే జనాధిప ఈ రాజులు కూడా, నచ ఉండకపోలేదు, ఏవా నిశ్చయంగా, నా భవిష్యామ ఉండకపోము, సర్వే వయం మనమందరమును, అత పరం ఇక ముందు. భావం భాష్యం చెప్పింది అభయచరణారవింద శ్రీల భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారు. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచియుండని సమయం ఏదియును లేదు. అలాగుననే భవిష్యత్తునందు మనమెవ్వరము ఉండకపోము. భాష్యం. దేవదేవుడు అసంఖ్యాకములైన జీవులకు వారి వారి వ్యక్తిగత కర్మలు కర్మఫలములను అనుసరించి పోషకుడై ఉన్నాడని కఠోపనిషత్తు మరియు శ్వేతాశ్వతరోపనిషత్తు అనగా వేదములందు తెలుపబడినది. అదే దేవదేవుడు ప్రతి జీవి హృదయములలో ప్రధానాంశ రూపమున సదా నిలిచియుండును. అట్టి భగవానుని బాహ్యాభ్యంతరములలో గాంచగలిగిన సాధు పురుషులే పూర్ణమును శాశ్వతమును అగు శాంతిని నిజంగా పొందుచున్నారు. నిత్యో నిత్యానాం చేతనా చేతనానాం ఏకో బహునాం యో విదదాతి కామాన్ తమాత్మస్థం యో అనుపశ్యంతి ధీరః తేషాం శాంతి శాశ్వతి నేతరేషాం. కఠోపనిషత్తు. అర్జునునకు తెలుపబడిన ఈ వేద సత్యము నిజమునకు జ్ఞానరహితులైనను జ్ఞానవంతులుగా తమను ప్రదర్శించుకొను జనులందరికీ తెలుపబడుచున్నది. తాను అర్జునుడు రణరంగమున సమకూడిన రాజులందరూ నిత్యులైన జీవులనియు మరియు బంధముక్త స్థితులు రెండింటి యందును జీవులకు తాను నిత్య పోషకుడనియు శ్రీకృష్ణ భగవానుడు ఇచట స్పష్టముగా తెలియజేయుచున్నాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు దివ్య పురుషుడు కాగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు, రణరంగమునందు సమకూడిన రాజులు నిత్యులగు జీవులై ఉన్నారు. వారు పూర్వము ఏ సమయమందును వ్యక్తిగత జీవులుగా నుండక పోలేదు మరియు భవిష్యత్తునందును ఉండకపోరు. అనగా వారి యొక్క వ్యక్తిత్వము గతమునందును నిలిచియున్నది. వారి యొక్క వ్యక్తిత్వము గతమునందు నిలిచియున్నది. అది భవిష్యత్తునందును ఎటువంటి అవరోధం లేకుండా కొనసాగుచున్నది. అట్టి ఎడ ఎవరి కొరకును చింతించుటకు ఎట్టి కారణము లేదు. మోక్షము పిమ్మట ఆత్మ మాయావరణము నుండి బయటపడి నిరాకార బ్రహ్మముతో కలిసి తన వ్యక్తిత్వమును కోల్పోవునని పలుకు మాయావాద సిద్ధాంతమును పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణ భగవానుడు సమర్థించుటలేదు. అలాగుననే వ్యక్తిత్వమనునది కేవలం బద్ధస్థితి అందే అనేడి సిద్ధాంతమును సైతము సమర్థించలేదు. ఉపనిషత్తులలో నిర్ధారింపబడిన రీతి తన వ్యక్తిత్వము ఇతరులందరి వ్యక్తిత్వము శాశ్వతముగా భవిష్యత్తునందును నిలిచియుండునని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా తెలియజేయుచున్నాడు. మాయాతీతుడైనందున శ్రీకృష్ణుని ఈ వచనము అత్యంత ప్రామాణికమై ఉన్నది. వ్యక్తిత్వమనునది వాస్తవము కానిచో ఈ విషయమును శ్రీకృష్ణుడు అనగా భవిష్యత్తునందును కూడా యనుచు నొక్కి వక్కాణించేడివాడు కాడు. ఇచట శ్రీకృష్ణుడు తెలిపిన వ్యక్తిత్వము భౌతికమే గాని ఆధ్యాత్మికము కాదని మాయావాదులు వాదించునవకాశము కలదు. ఒకవేళ వ్యక్తిత్వము భౌతికమనేడి ఆ వాదమునే అంగీకరించినను శ్రీకృష్ణ భగవానుని వ్యక్తిత్వమునందు భేదమెట్లుగాంచగలము? తన వ్యక్తిత్వమును గతమునందు ఉన్నదానిగాను భవిష్యత్తునందును నిలిచియుండుదానిగాను శ్రీకృష్ణుడు నిర్ధారించినాడు. తన వ్యక్తిత్వమును అతడు పలు రీతుల నిరూపించియున్నాడు. అంతేగాక నిరాకార బ్రహ్మము అతనికి లోబడియున్నదనియు ప్రకటింపబడినది. ఈ విధముగా శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక వ్యక్తిత్వమును సర్వత్రా నిరూపించియే ఉన్నాడు. ఒకవేళ అతనిని సాధారణ బద్ధజీవునిగా భావించినచో అతని భగవద్గీతకు అనగా ప్రామాణిక గ్రంథముగా విలువ కలుగగలదు. నాలుగు విధములైన దోషములను కలిగియుండేడి సాధారణ మానవుడు శ్రవణదాయకమైన ఉపదేశము నిన్నడును చేయజాలడు. కానీ భగవద్గీత అట్టి వాంగ్మయమునకు అతీతమైనది. ఏ లౌకిక గ్రంథమును దీనితో సాటిరాదు. కానీ ఎవరేని శ్రీకృష్ణ భగవానుని సాధారణ వ్యక్తిగా భావించినంతనే ఇది తన ప్రాముఖ్యమును కోల్పోవును. ఈ శ్లోకమునందు తెలుపబడిన బహుత్వమనునది వ్యవహారికమనియు అది దేహమునకు సంబంధించినదనియు మాయావాదులు వాదింతురు. కానీ అట్టి దేహభావము పూర్వపు శ్లోకమునందు ఇదివరకే ఖండించబడినది.
జీవుల దేహ భావనను ఖండించిన పిదప దేహమును గూర్చిన వ్యవహారిక భావననే శ్రీకృష్ణుడు తిరిగి ఎందులకు ప్రతిపాదించును? అనగా ఇచట వ్యక్తిత్వము ఆధ్యాత్మిక పరిధిలోనే ప్రస్తావించబడినదని తెలియుచున్నది. ఈ విషయమునే శ్రీరామానుజులు ఇతర ఆచార్యులు నిర్ధారించిరి. ఇట్టి ఆధ్యాత్మిక వ్యక్తిత్వము భగవానుని భక్తులకే అవగతము కాగలదని భగవద్గీతయందు పలుచోట్ల స్పష్టంగా తెలుపబడినది. శ్రీకృష్ణుని దేవదేవత్వము పట్ల అసూయ కలిగిన వారలకు ఈ మహావాంగ్మయము ఎన్నడూనూ అవగతము కాదు. గీతోపదేశములను అభక్తులు అవగతము చేసుకొన గోరు యత్నమును తేనెటీగ తేనె సీసాపై వాలిన చందముతో పోల్చవచ్చును. సీసా మూత తెరవనిదే ఎవ్వరునూ మకరందమును రుచి చూడలేరు. అదేవిధముగా గీతయందలి చతుర్థాధ్యాయమున తెలుపబడిన రీతి శ్రీ కృష్ణ భక్తులైన వారికే భగవద్గీత మహిమము చక్కగా అవగాహనము కాగలదు. వేరెవ్వరునూ దీనిని రుచి చూడలేరు. భగవానుని ఉనికి ఎడనే అసూయాగ్రస్తులైన వారు గీతను తాకనైనను సమర్థులు కారు. కనుకనే గీత యొక్క మాయావాద భాష్యము సత్యమును మరుగుపరుచునదై ఉన్నది. మాయావాద భాష్యమును వినరాదని శ్రీ చైతన్య మహాప్రభు నిషేధమును విధించియుండిరి. ఎవరేని దానిని అంగీకరించినచో గీతా రహస్యమును అవగతము చేసుకొనుటకు శక్తిని కోల్పోవుదురని ఆయన హెచ్చరించిరి. వ్యక్తిత్వమన్నది భౌతిక జగత్తునకు సంబంధించినదైనచో భగవానుని ఉపదేశపు అవసరమే లేదు. అనగా జీవుడు భగవానుడనేడి బహుత్వము నిత్యమైన విషయము పైన తెలిపిన రీతిగానే వేదములందును ఈ విషయము నిర్ధారింపబడినది. హరే కృష్ణ. భగవద్గీత యథాతథం కి జై, శ్రీల ప్రభుపాద్ కి జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమనందే, హరి హరి బోల్.